Rakul Preet Singh ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టిన ఈ పంజాబీ ముద్దుగుమ్మ పదేళ్ల పాటు వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ స్టార్ హీరోలతో యంగ్ హీరోల సరసన కలిసి నటించి మంచి గుర్తింపును, గ్లామరస్ హీరోయిన్ అన్న స్టార్డమ్ని, హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. అయితే అక్కడితో ఆగకుండా అందరి మాదిరిగానే ఈ ముద్దుగుమ్మ కూడా Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ అవ్వడంతో బాలీవుడ్ ఇండస్ట్రీలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటాను అంటూ హిందీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అక్కడ పలు సినిమాల్లో నటించినప్పటికీ పెద్దగా కలిసి రాలేదనే చెప్పాలి. అలాంటి రకుల్ ప్రీత్ తన సినిమా సంగతులు మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల్లో రకరకాలుగా సోషల్ మీడియాలో ఎప్పుడూ హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంటుంది. అలాంటి ముద్దుగుమ్మ బాలీవుడ్ ఇండస్ట్రీలోనే స్టార్ ప్రొడ్యూసర్ అయిన వషు భగ్నాని కొడుకు, బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా ప్రొడ్యూసర్గా రాణిస్తున్న జాకీ భగ్నానీతో దాదాపు నాలుగేళ్ల పాటు డేటింగ్ చేసి గోవాలో అంగరంగ వైభవంగా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్న నేపథ్యం. మరి అలా పెళ్లి చేసుకుని పట్టుమని నాలుగు నెలలు కూడా గడవక ఆమె ప్రియుడు భర్త అయిన జాకీ భగ్నాని గురించి బయటపడిన షాకింగ్ నిజాలు ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయి. మరి ఇంతకీ జాకీ భగ్నాని ఎవరు, అతనికి సంబంధించిన షాకింగ్ విషయాలు ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, జాకీ భగ్నాని ఇతడు బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ ప్రొడ్యూసర్ మరియు ప్రముఖ సినిమాలను నిర్మించే నిర్మాణ సంస్థ అయిన పూజా ఎంటర్టైన్మెంట్స్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన వషు భగ్నాని కొడుకు. ఇతడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పూజా ఎంటర్టైన్మెంట్స్ అన్న పేరుతో బాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ ఫిల్మ్ ప్రొడ్యూసర్ సంస్థను స్థాపించి ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించడం జరిగింది. Coolie number one, hero number one, Shaadi number one, Rehna Hai Tere Dil Mein ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందించారు Pooja entertainments industry. Pooja entertainment film producers managing director అయిన వషు భగ్నాని కొడుకే జాకీ భగ్నాని. ఇతడు కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు. నటించిన మొదటి సినిమా అతడికి పెద్దగా గుర్తింపేమీ రాలేదు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో సినిమాల్లో హీరోగాను మరియు ప్రొడ్యూసర్గా రాణించడం జరిగింది. నటించిన సినిమాలో పెద్దగా గుర్తింపు ఇవ్వకపోయినప్పటికీ బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా అతడి తండ్రికి పేరు ప్రఖ్యాతలు ఉండడంతో సినిమా రంగంలో హీరోగాను సొంతంగా నిర్మాణ సారథ్యాలు చేపడుతూ ప్రొడ్యూసర్గా కూడా రాణించాడు. అలాంటి జాకీ భగ్నాని అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ కలిసి నటించిన బడే మియా చోటే మియా అన్న సినిమాని బాలీవుడ్ ఇండస్ట్రీలోనే హైలీ బడ్జెట్ సినిమాగా దాదాపు మూడు వందల యాభై కోట్లు పెట్టి సినిమాని నిర్మించడం జరిగింది.
దురదృష్టం ఏంటంటే అన్ని వందల కోట్లు పెట్టే సినిమా తీస్తే ఈ సినిమా బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడం మాత్రమే కాదు, పట్టుమని వంద కోట్లు కూడా వసూలు చేయలేకపోవడం. దీంతో ఎన్నో ఏళ్లుగా బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్స్గా రాణిస్తూ ప్రముఖ నిర్మాణ సంస్థ అయిన పూజా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఒక్కసారిగా బొక్కబోర్లా పడిపోయిందట. పూజా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో పనిచేస్తున్న దాదాపు రెండు వందల మంది ఎంప్లాయీస్కి లే ఆఫ్స్ ఇవ్వడం మాత్రమే కాకుండా జీతాలు కూడా ఇచ్చుకోలేని స్థితిలో ఉంది అంటూ ఆ కంపెనీలో పనిచేస్తున్న కొంతమంది ఎంప్లాయీలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయం నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఓ పక్క వరుస సినిమాలు పెద్దగా గుర్తింపు రాకపోవడం, మరోపక్క భారీ బడ్జెట్స్ పెట్టి వందల కోట్లతో తీసిన సినిమా పెద్దగా ఆడకపోవడంతో ఈ సినిమా ఈ సినిమా నిర్మాతలు ముఖ్యంగా విషు భగ్నాని, జాకీ భగ్నాని వంటి వాళ్ళు అప్పుల పాలు అయ్యారు అంటూ, కష్టాల్లో ఉన్నారు అంటూ, కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నారు అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్ని క్రియేట్. మరోపక్క చూసుకున్నట్లయితే రకుల్ ప్రీత్ పరిస్థితి. ఒక పక్క మన తెలుగులో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, మంచి రెమ్యూనరేషన్ని సంపాదించుకున్న ఈ ముద్దుగుమ్మ ఓ రేంజ్లో పెరిగిపోవాలి అనుకుని బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా గుర్తింపు తెచ్చుకున్న పూజా ఎంటర్టైన్మెంట్ మేనేజింగ్ డైరెక్టర్ జాకీ భగ్నానిని పెళ్లి చేసుకుంది. మరి ఏమనుకుంటూ పెళ్లి చేసుకుందో మనకు తెలియదు, కానీ పెళ్ళయి నాలుగు నెలలు కూడా గడవక ముందే పూజా ఎంటర్టైన్మెంట్ కష్టాల్లో ఉంది, ఆ కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ మాకు జీతాలు కూడా రాలేదు అంటూ పెట్టిన వార్త, అందులోనూ మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో సినిమా తీస్తే సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తాపడి అప్పుల పాలు అయింది అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. ఏది ఏమైనప్పటికీ ఇలా సోషల్ మీడియాలో రకరకాలుగా వస్తున్న ఈ వార్త ఎంత నిజముందో మనకు తెలియదు, కానీ పెళ్ళై నాలుగు నెలలు కూడా గడవకముందే రకుల్ ప్రీత్ భర్త గురించి బయటపడిన అసలు నిజం అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు ఓ హాట్ టాపిక్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.